ఆనాటి విద్యార్థులు ఈనాటి సమాజంలో ఉన్నటువంటి ఒక ఉన్నత స్థానం ప్రారంభించి చక్కటి క్రీడా వాతావరణాన్ని ఏర్పాటు చేస్తూ ఈ ఆటలు మన విద్యార్థులందరూ జెండా ఆవిష్కరణ కాగానే గట్టి చప్పట్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నామని అందరికీ తెలియాల్సినటువంటి ఈ ఆటలు మనం ఆడుతున్నంతసేపు ఆడుతున్న రోజులు ఈ క్రీడా సంబంధించినటువంటి జెండా ఎగురుతూనే ఉంటుంది, రెపరెపలు ఆడుతూనే ఉంటుంది. తర్వాత క్రీడా జ్యోతి యొక్క ప్రజ్వలన విద్యార్థులు క్రీడా జ్యోతిని తీసుకొని వివిధ చేసేటప్పుడు క్రీడా జ్యోతి వెలిగించడంలో భాగస్వాములు కావాల్సిందిగా రమణ సార్, పూర్వ విద్యార్థి అయినటువంటి రమణ గారు, తర్వాత వారితో పాటు ఎంఈఓ సార్, తర్వాత మానే సార్, నరోత్తం సార్, అనిల్ సార్, మీరందరూ కూడా ఆ క్రీడా జ్యోతిని వెలిగించేటప్పుడు అందరూ ఒకసారి మాట్లాడాల్సింది సార్ గారు.
వేదికపై ఉన్న ఎంఈఓ గారు, జిల్లా పరిషత్ ఉపాధ్యాయ బృందము మరియు నా సహ మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు 1975-76 చదివినప్పటి నుంచి ఇప్పటి వరకు 50 సంవత్సరాలు కార్యక్రమం చేస్తే బాగుంటుంది. మన ఉపాధ్యాయ బృందంతో కలిసి ఆటల పోటీలు, తర్వాత వక్తృత్వ పోటీలు, ఉపన్యాస పోటీలు, ఎస్సే రైటింగ్ ఇలాంటివి చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఒక సైకిల్ షెడ్ కూడా అవసరం ఉంది, దాన్ని కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఉపాధ్యాయ బృందం చెప్పడం జరిగింది. అయితే మేము కూడా ఆలోచన చేసుకొని సైకిల్ షెడ్ నిర్మాణానికి, తర్వాత ఈ ఆటల పోటీలు చేయడానికి ముందుకు వచ్చినాము. అయితే మేము ముందుకు వచ్చిన ముఖ్యం కాదు, మేము ముందుకు వచ్చిన తర్వాత మన ఉపాధ్యాయ బృందం సహకరించి వాళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్యంగా వాళ్ళే కారణమని నేను భావిస్తున్నా. ఎందుకంటే మేము వస్తే లాభం లేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు నిర్వహిస్తేనే మేము ముంగడికి పోతుంది. అయితే ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ అంటే ఈ ఆటల పోటీల వల్ల మనకు శారీరకంగా దారుఢ్యం అయితే లభిస్తుంది. అదేవిధంగా మానసికంగా కూడా మనకు అభివృద్ధి జరుగుతుందని నా యొక్క ప్రగాఢమైన విశ్వాసము. ఏంటంటే ఇప్పుడు ఒకసారి మనం ఆ ఆటలు ఆడుతున్నప్పుడు అప్పుడప్పుడు ఏమైతుంది, ఓడిపోతామేమో అనే పరిస్థితి నుంచి గెలుపు సాధిస్తాం. అంటే దీనివల్ల మనకేమర్థమవుతుంది, నిమిషం వరకు మనం ఓటమి అంగీకరించవద్దు, మనం గెలుపు కోసం ప్రయత్నం చేయాలని మనకు ఒక భావన ఏర్పడుతుంది. ఈ విధంగా రకరకాల మానసిక అభివృద్ధికి తోడ్పడతాయి. ఇంకో విధంగా ఇంకోటి ఏం చెప్పాలంటే, మనం ముఖ్యంగా కాబట్టి ఈ యొక్క ఆటల పోటీలు అనేది మనకు మానసికంగా కూడా చాలా అభివృద్ధి చెందుతాయని నా యొక్క అభిప్రాయము. ఈ యొక్క ప్రోగ్రాం మాకు నిర్వహించడానికి సహకరించిన ఉపాధ్యాయ బృందానికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
వేదికను అలంకరించినటువంటి ఎంఈఓ గారు, నిరంతర పర్యవేక్షణ చేస్తున్నటువంటి మా నర్సన్న టీవీ గారికి, అలాగే విద్యార్థులందరికీ కూడాను నా యొక్క అవకాశం మీరు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే నాకు మృత్యుంజయం గారు చెప్పారు, అన్ని ఉపన్యాసాలు అయిపోయి ఆ ఉపన్యాసాలకు సంబంధించిన సంపూర్ణమైన వ్యవస్థ ఆయన చెప్పేశారు. కాబట్టి మీరందరూ కూడాను క్రీడా స్ఫూర్తితోని జీవితం గడపాలని వారు సందేశం ఇచ్చారు. క్రీడా స్ఫూర్తితోనే మీరు జీవితం గడపాలి. ఒక్కవేళ మీరు ఉపాధ్యాయ బృందం కనుక అనుమతిస్తే వందే మాతర గీతం మీరు అందరూ గట్టిగా ఒకసారి అనిపించే ప్రయత్నం చేయాలని ఉంది. అదొకటే నేను చేసేది. మానేశారు వందే మాతరమే భజనలాగా వాళ్ళతో అనిపించాలని ఉంది.
అంటే ఇంతకుముందు వందే మాతరం పాడినాం కదా.
పాడినాం కదా, ఇప్పుడు అవసరం లేదు. సంవత్సరం సందర్భంగా మీరందరూ కూడాను చేయాల్సినటువంటి కార్యక్రమం ఏమిటంటే క్రమశిక్షణతో మెదలండి. ఆహారం తీసుకునేటప్పుడు దాని మీద ధ్యాస పెట్టండి, చదువుకునేటప్పుడు చదువు మీద ధ్యాస పెట్టండి, నిద్రపోయేటప్పుడు నిద్ర మీద ధ్యాస పెట్టండి. ఆహారం తీసుకునేటప్పుడు వేరే విషయాలు, టీవీ, ఫోను వగైరా చూడకూడదు. చదువుకునేటప్పుడు టీవీ, ఫోను వగైరా చూడకూడదు. అలాగే నిద్రపోయేటప్పుడు కూడాను నిద్రపోకంటే ముందు మీరు ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించుకొని నిద్రపోండి. మూడే ఎలిమెంట్స్ ఆరోగ్య పరిస్థితులను, కట్టుబాట్లను కట్టడి చేయగలిగేటువంటి కాబట్టి ఈ మూడు మాత్రం మీరు పాటించాలని చెప్పేసి సభాముఖంగా విద్యార్థులందరికీ కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉపాధ్యాయులకు, తోటి స్నేహితులకు, విద్యార్థులకు, ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి ఆటల పోటీలో పాల్గొని ఇచ్చేసిన విద్యార్థులందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ విషయంలో ఎందుకు తీసుకుంటున్నామంటే, నేను చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్లో అంతో ఎంతో పాల్గొన్న వ్యక్తిని కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే చదువు ఒక్కటే కాదు, ఆరోగ్యంతో పాటు శారీరక శ్రమ ఉంటేనే నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. ఆ విషయంలో కొన్ని మా పీఈడి గారు పరశురామ్ గారు, మేము శ్రీనివాస్ గారు కానీ అప్పటి విద్యార్థులందరికీ తెలుసు ఆ విషయము. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పోర్టివ్ స్పిరిట్తో పాల్గొని మున్ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
విద్యార్థులు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నారు ప్రస్తుతం. ఆయన రిటైర్ అయిపోయారు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి. మరి అలా ఉపాధ్యాయులుగా చాలా అనుభవం ఉంది. వినోద బాలబాలిక పాఠశాలలో చాలా సంవత్సరాలు పనిచేసిన వీరేశం సార్ గారు.
ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలతో ధన్యవాదాలు. ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా, మీ అందరికి కూడా విజయం సాధించాలి అంటే ఓటమి విజయం రెండు ఉంటాయి. ఎందుకంటే దేశమనగా వేరే దివ్య వస్తువు లేదు, దేశమివే నీవే దేశమయ్యా, కంకణంబు దాల్చి కాపాడవలె సుమ్మి, దేశ గౌరవంబు తెలుగు బిడ్డ. ఈ విధంగా మనం దేశం కోసానికి ఉన్నత స్కూల్ నుంచే దేశాన్ని చేయాలి. ఆటల్లో మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. గెలుపు ఓటమి అనేటువంటివి రెండు ఉంటాయి కాబట్టి గెలిచిన వాళ్ళు సంతోషపడ్డా, ఓడిన వాళ్ళు కూడా మొన్న గెలుస్తాము అనేటువంటి ఉద్దేశంతో మీ అందరూ ఉత్సాహంతో గేమ్స్తో పాటు చక్కగా చదువుకోవాలి. మీ చదువు వచ్చు వాని జగము మెచ్చు, దేశకాలాగతులు తెలియగా వచ్చును, తెలియు మంచి చెడ్డ సాయి బిడ్డ, తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ. ఈ విధంగా మంచిగా చదువుకున్న తర్వాత మనము పాఠశాలకు మన తల్లిదండ్రులు తొలిచారు కాబట్టి వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకున్నందుకు చక్కటి చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలని మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గారిని ప్రసంగించాల్సిందిగా కోరుకుంటాను సార్.
ఓకే విద్యార్థులారా, ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ ఆడుకున్న వాళ్ళు. 50 సంవత్సరాలు పూర్తయి జోగిపేట హై స్కూల్లో 10వ తరగతి చదువుకొని 10th class వరకు చదువుకొని ఆ పాఠశాలకు, ఈ పాఠశాల మాది, ఈ స్కూల్ మాది, ఈ పాఠశాలకు మేమందరం కూడా చేయూతనిద్దాం, మాకు ఉన్నంతలో సేవ చేద్దాం. 76 సంవత్సరం SSC batch విద్యార్థులుగా ఉన్నటువంటి, పూర్వ విద్యార్థులుగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఈ రోజు రకరకాల రంగాలలో, కొంతమంది వ్యాపార రంగాల్లో కూడా రకరకాలుగా వారు సేవలు అందించి ఇప్పుడు రిటైర్మెంట్ స్థాయిలో ఉన్నటువంటి వీళ్ళందరూ పాఠశాల కోసం పరిగెత్తుకుని వచ్చి, సార్ పిల్లల కోసం ఏమైనా చేద్దాం అన్న ఒక ఆలోచనను మా పాఠశాల ఉపాధ్యాయుల ముందు పెట్టినప్పుడు, మా హెడ్ మాస్టర్ గారి ముందు, మా ఉపాధ్యాయుల ముందు పెట్టినప్పుడు చాలా సంతోషం. మీరు అనుకున్నటువంటి ఆలోచన చాలా గొప్పది, తప్పకుండా స్వాగతిద్దామని ఒక మాట అనగానే బాలల దినోత్సవం మీకందరికీ 2-3 రోజుల్లో ఒక విశిష్టమైనటువంటి దినం రాబోతుంది. అవునా? చెప్పండి గట్టిగా. చిల్డ్రన్స్ డే ఏం రాబోతోంది? 12 నవంబర్ 14, నవంబర్ ఎన్నో తేదీ? నవంబర్ 11, 12, 13, 14వ తేదీ వారి జయంతి. ఆ రోజు మీ పండగ, మీ పిల్లల పండగ. ఇక్కడ కూర్చున్నటువంటి మీ పిల్లలే రేపు భారతదేశ భవిష్యత్తు మీరే. మీ అందరూ కూడా రేపు మానసికంగా దృఢంగా కావాలి. మీరు శారీరకంగా మానసికంగా దృఢంగా అయితే ఈ భారతదేశ నిర్మాణం చాలా బ్రహ్మాండంగా సాగుతుంది. మేమందరం కూడా మాకున్నటువంటి రంగాల్లో మాకున్న పరిణతి సాధించి ఈ రోజు మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నాం. ఈ రోజు వేదిక మీద ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఒకనాటి మిత్రులు. ఇంతమంది కలిసి వచ్చారు. రేపు నవంబర్ 14 నాడు ఇంకా చాలా మంది వస్తారు. 40-60 మంది వచ్చి అక్కడ మీ అందరూ ఎవరైతే ఈ రోజు వివిధ క్రీడా పోటీల్లో పాల్గొన్నటువంటి విజేతలు ఎవరైతే ఉంటారో, విన్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అక్కడ. ఒక మంచి కార్యక్రమం ఇది. ఒకసారి గమనించండి, మనం చదువుకున్నటువంటి పాఠశాలకు తప్పకుండా ఏదో చేయాలనేటువంటి తలంపు, తపన ఈ రోజు కలిగినటువంటి వీళ్ళందరికీ మనం మనసారా గట్టిగా చప్పట్లతో వారికి అభినందిద్దాం. ఈ వేదిక మీద కూర్చున్నటువంటి ఆ మిత్ర బృందానికి, మా పాఠశాల ఉపాధ్యాయులు, మా ఫిజికల్ డైరెక్టర్ గారు, మా పీఈటీలు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజు క్రీడలు ప్రోత్సహించే రీతిలో ఇక్కడ చాలా మంది ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా ఈ రోజు వచ్చారు. ఆ వెనకాల కూర్చున్న వాళ్ళు, పక్క కూర్చున్న వాళ్ళంతా గవర్నమెంట్ స్కూల్. ప్రభుత్వ పాఠశాలకు క్రీడా మైదానం ఉంది. మా పిల్లల్ని విడిచిపెట్టగానే అందరూ ఈ ఆట స్థలంలో పరిగెత్తుకుని వస్తారు క్రీడా మైదానంలో. ఇక్కడ కూర్చున్నటువంటి ప్రైవేట్ స్కూల్ పిల్లలకు ఎంతమందికి మీకు క్రీడా మైదానం, ఆట స్థలం ఉంది, ప్లే గ్రౌండ్ ఉంది? Raise your hand. మీ క్రీడా మైదానం, ప్లే గ్రౌండ్ ఎంతమందికి ఉంది? డౌన్. మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడున్నటువంటి ఈ నాగరికత సెల్ ఫోన్ లో మనం ఆ మాయలో పడి మనం పూర్తిగా ఆటపాటలు మర్చిపోతున్నాం. ఈ రోజు మనం వీరిని అభినందించాలి. పిల్లలందరికీ ఆట ఆడిద్దాం, కబడ్డీ ఆడిద్దాం, ఖోఖో ఆడిద్దాం, వాలీబాల్ ఆడిద్దాం, క్యారమ్స్ ఆడిద్దాం, చెస్ ఆడిద్దాం అన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు మన ముందుకు వచ్చారు. పిల్లలు ఎప్పుడూ కేవలం చదువు కోసం కాదు, ఆటల కోసం కూడా పోటీ పడాలి. మనం ఎప్పుడు ర్యాంకుల వైపు పరిగెడుతున్నాం. క్లాస్ రూమ్ లో నా ర్యాంక్ ఎంత ఉంది, ఫస్ట్ ర్యాంకా సెకండ్ ర్యాంకా అనే దిశగా ముందుకెళ్తున్నాం మనం. ఒక్కసారి మనం ఆటల వైపు కూడా బయటకు వద్దాం.
మైదానంలోకి వద్దాం, ఆటలు ఆడదాం. ఎందుకంటే ఈ భారతదేశంలో రేపు ఈ పిల్లలే రేపు భవిష్యత్తు అని చెప్పుకుంటాం కాబట్టి దేశ గమనాన్ని, దేశం యొక్క చరిత్రను మార్చగలిగే స్థితి మీకే ఉంది. ఈ రోజు మీరు దృఢంగా తయారు కండి. ఈ ఆటపాటలతో మీ మానసికంగా, శారీరకంగా మీరు ఒక బలమైనటువంటి పిల్లలుగా రూపాంతరం చెందండి. అప్పుడే ఈ దేశానికి ఒక నిజమైనటువంటి నిర్మాణం జరుగుతుంది. అదే మేము కోరుకుంటున్నాం. అందుకే ఈ ఆటల పోటీల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. 1975-76 ఈ SSC batch మన పూర్వ విద్యార్థులు, వారంతా కూడా పెద్దవాళ్ళే ఇప్పుడు. కానీ ఇప్పటికి కూడా మేము SSC విద్యార్థులమే, ఈ పాఠశాల చదువుకున్నాం, జోగిపేట హై స్కూల్లో చదువుకున్నాం మేము అనే ఆలోచనతో ముందుకు వచ్చారు. వారికి మా పాఠశాల పక్షాన, జిల్లా పరిషత్ హై స్కూల్ జోగిపేట పక్షాన, మా ఉపాధ్యాయులందరి పక్షాన మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే క్రీడల్లో పాల్గొంటున్నటువంటి టీమ్స్ ఉన్నారో ఒక మంచి సుహృద్భావంతో మాకు మంచి ఫిజికల్ డైరెక్టర్ ఉన్నాడు వివి శ్రీనివాస్. ఒకసారి గట్టిగా వివి శ్రీనివాస్ కూడా అందరూ చప్పట్లు కొడదాం. ఎందుకు అంటే నేను ఆయన పొగడం లేదు, ఒక కార్యక్రమం అప్పచెప్తే పిల్లల కోసం ముందుకు వస్తాడు ఆయన. ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి క్రీడల్లో ఏ క్రీడలు ఉన్నా కూడా గతంలో ఇద్దరం కలిసి అందరూ హై స్కూల్లో పనిచేశాం, ఆయన ఫిజికల్ డైరెక్టర్ గా. అక్కడ ఎన్నో అద్భుతాలు సృష్టించాడు ఆయన. పిల్లలందరూ కూడా రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఒక మంచి క్రీడా ఉపాధ్యాయుడు. ఈరోజు జోగిపేట హై స్కూల్ కు ఆ ఉపాధ్యాయుడు వచ్చాడు. నేను జోగిపేట హై స్కూల్ విద్యార్థులను కోరుతున్నాను. నేను అందరూ కూడా జోగిపేట హై స్కూల్లో మా శిష్యులే, మా దగ్గర చదువుకున్న వాళ్ళు. మాకు గర్వంగా ఉంది, మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు మా పిల్లలు ఈరోజు అందరూ కూడా వాళ్ళు విజిల్ పట్టుకొని మిమ్మల్ని అందరూ కూడా శాసిస్తున్నారంటే ఒకనాడు జోగిపేట హై స్కూల్ విద్యార్థులు సార్ వాళ్ళంతా నిలబడ్డ వాళ్ళంతా కూడా, వాళ్ళంతా పీటీలందరూ కూడా ప్రైవేట్ స్కూల్
క్రోడీకరిస్తూ చూపిస్తున్నటువంటి మన బండి కృష్ణ సార్ ఎంఈఓ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం పురస్కరించుకొని ఆ పూర్వ విద్యార్థులు ఇక్కడ మరి ఈ కార్యక్రమానికి మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఉపాధ్యాయ బృందము, మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న 75-76 బ్యాచ్ మరి పూర్వ విద్యార్థులు పెద్దలు అందరికి కూడా మరి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం లోపల సోదరులకు, అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముందుండి నడిపించడానికి మరి ఇప్పటిదాకా చెప్పారు మానేశారు మరి పిడి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా తోటి పీడీలకు అందరు కూడా, పీఈటీలకు, ప్రైవేట్ పాఠశాల పీఈటీలకు కానీ, హై స్కూల్ పీఈటీలకు కానీ, మరి అదేవిధంగా ఈ కార్యాన్ని చిన్నారి విద్యార్థులందరికీ మరి మా ఆశీస్సులు. మరి ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా ఈ 75-76 బ్యాచ్ మంచి నిర్ణయం తీసుకుంది అనిపిస్తుంది. ఎందుకనంటే చాలా బ్యాచ్లు ఉంటాయి, మరి 10వ తరగతి అయిపోయిన వాళ్ళు మరి ఎవరంతా వాళ్ళు ఎక్కడనో ఉన్నప్పటికీ మరి అందరూ మరి ప్రతి నెల కలవడము ఒక మంచి అవకాశం సార్. మీరు ఇంకా మనకు వీళ్ళు 50 సంవత్సరాలు అంటే ఇంచుమించు అందరు కూడా 65 సంవత్సరాల ఏజ్ ఉంటుంది. 10వ తరగతి అయిపోయింది కాబట్టి అప్పటికి మరి 63, 65 అంటే 63, 64 సంవత్సరాల ఏజ్ ఉంది. మరి ఇంకా యువకులుగా ఉంటూ మరి ముందుకు మేమున్నాము, మరి ఏ కార్యక్రమం చేసినా అని ఇప్పుడే మనకు మానేసార్ చెప్పిండు. హై స్కూల్ లోపల మరి వాళ్ళకు మంచి సైకిల్ స్టాండ్ ఏర్పాటు చేసిర్రు. మరి అదేవిధంగా మరి క్రీడలకు మేము ఎంతైనా ఖర్చు పెట్టి పిల్లల లోపల ఒక ఉత్తేజాన్ని, మీ లోపల మీరు ఆటలు అనేది ఇప్పటిదాకా అందరు చెప్పారు. మరి మానసికంగా శారీరకంగా మరి ఎంతో ఉపయోగపడేటి ఒకటి ఆటలు. మీరే మరి అందరం అనుకుంటారు సార్ చెప్పినట్టు. మరి అందరు కూడా ఇప్పుడు 10th class special క్లాసులు అన్ని దగ్గర అవుతున్నాయి. ప్రతి విద్యార్థికి పొద్దున్న నుంచి ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, సాయంత్రం మళ్ళీ మీరు ఇంటి పోగానే మీ పేరెంట్స్ కూడా అడుగుతుంటారు, మరి మంచి ఆటలు ఆడినరా అని ఒక పేరెంట్ అడుగుతారా? ఏం చదివిర్రు, ఏం చదివిర్రు, ఏం చదివిర్రు? మరి ఆ చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండడానికి చదువు ముఖ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే మీరు మంచి ఆటలు ఆడాలి రోజు, ప్రతిరోజు. మరి గవర్నమెంట్ కూడా, మన తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రతి పాఠశాల లోపల ఎక్కడైనా కూడా ఒక మనకి, ఎందుకంటే పిల్లలకు మరి స్పోర్ట్స్ పీరియడ్ అనేది ఏర్పాటు చేయమని చెప్పి మరి ఆటలు ఆడాలి ప్రతి ఒక్కరు. మరి ఈ ఆటలకు సంబంధించి మీరు అందరు కూడా మనకు ప్రతిరోజు మనం ఏదో రకంగా మరి చాలామంది పిల్లలు ఆటలు ఆడినామంటే ఆటలు ఆడు ఒట్టిగా వెళ్ళాడడం కాదు, ఏదో ఒక రంగంలో మంచి కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, లేదా చెస్ కావచ్చు, మరి క్యారమ్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి ఇండోర్ గేమ్స్, మరి ఇవి మిగతా అవుట్డోర్ గేమ్స్ కూడా ఆడినట్టయితే మీరు శారీరకంగా బాగుంటారు. మరి శారీరకంగా బాగున్న రోజు మానసికంగా ఇప్పుడు ఒకసారి చెప్పిండు మనకు, ఏది చేస్తే అదే చేయాలి. పంతులు శర్మ పంతులు గారు చెప్పారు. మరి తిన్నప్పుడు తిండి మీదనే ఆలోచన, పన్నప్పుడు పండుకోవడానికి ఆలోచన, చదువుకుంటప్పుడు చదువుకునే ఆలోచన, ఇవన్నీ లోపల మంచి మానసికంగా మీరు ముందుకెళ్తారు. కాబట్టి మీరు అందరికి కూడా మేము ముఖ్యంగా చెప్తున్నాం ఏంటంటే ప్రతి విద్యార్థి ఇప్పుడు మానేసార్ చెప్పిండు ఒకటి వరల్డ్ ఉమెన్స్, మన ప్రధాని గారు ఒక్కొక్క వరల్డ్స్ ఉమెన్స్ అందరినీ కూడా మాట్లాడుతున్నాడు ఒక్కొక్కరితో. మరి వాళ్ళతో మాట్లాడుతుంటే ఎంత బాగా అనిపిస్తుందో.
అంటే ఆ స్థాయికి ఎదిగిండ్రంటే వాళ్ళు కూడా మీ లెక్కనే ఉన్న నుంచి వాళ్ళ ఆటల్లో ముందుకు పోతూ మరి చదువులో ముందుకు పోతూ మరి ఎదిగిండ్రు. కాబట్టి మరి మొన్న మనకు వరల్డ్స్ ఉమెన్ కప్ గెలిచడం జరిగింది. అదేవిధంగా మీరు అందరు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ప్రో కబడ్డీ కూడా చూస్తుంటారు. మరి ఈ ఆటలన్నీ కూడా మనకు ఎందుకంటే మీరు అన్నింటినీ కూడా చూస్తుండాలి, మరి ఆడుతుండాలి, చూస్తూ విడిచిపెట్టద్దు. ఫోన్లలో మీరు చాలా మంది ఫోన్లు పట్టుకుంటారు, చాలా మంది పిల్లలు ఫోన్లను దూరం ఉంచమని మనకి ఎన్నో వాట్సాప్లు వస్తుంటాయి. మరి ఫోన్లను దూరం ఉంచినట్టయితే మీరు చదువు పైన కానీ ఆట క్రీడల పైన కానీ మంచి ఒక అవగాహన ఉంటుంది. మరి ఈ రకంగా మన 75-76 బ్యాచ్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి ఒక స్ఫూర్తి, అంటే మిగతా బ్యాచ్లు కూడా ఉంటాయి, అరే 75-76 సంవత్సరం వాళ్ళు ఇంత బాగా చేసిర్రు, మేము కూడా చేయాలని ముందుకు వచ్చినట్టయితే మరి విద్యార్థుల లోపల ఒక ఉత్సవం ఉంటుంది. అదేవిధంగా పాఠశాలలు కూడా అక్కడ చదివిన పాఠశాలలు కూడా అభివృద్ధి చెందుతాయి. మీరు ప్రైవేట్ స్కూల్స్ కూడా పిల్లలు చదువుతున్నారు, మరి అదేవిధంగా గవర్నమెంట్లో చదువుతున్నారు. మా పాఠశాల మా ఉపాధ్యాయులు అనేది కూడా ఒక గౌరవం ఉండాలి మీ దగ్గర, బాగా గుర్తించుకోండి అందరు కూడా విద్యార్థులు. మరి ఉపాధ్యాయులను మరవద్దు, మరి విద్యను మరవద్దు, ఆ పాఠశాలను మరవద్దు, మన కన్న తల్లిదండ్రులను మరవద్దు. కాబట్టి ఇవన్నీ గుర్తించుకుంటూ మీరు ముందుకు పోయినట్టయితే రేపు భవిష్యత్తు లోపల మరి ఇక్కడ కూర్చున్న అందరూ రకరకాల రంగాల లోపల అభివృద్ధి చెందిర్రు. అంతకంటే మీరు ఇంకా పై స్థాయికి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తాను.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఈఓ గారికి ఉన్నారు పూర్వ విద్యార్థులైనటువంటి 75-76 ఎంఈఓ గారికి సన్మానం జరుగుతుంది. వాళ్ళు ఒక చిన్న జ్ఞాపికగా 75-76 తర్వాత పాఠశాల హెచ్ఎంగా ఉన్నటువంటి త్రినాథ్ మృత్యుంజయం సార్, రమేష్ అప్ప గారు అందరూ కూడా భాగస్వామ్యం తెలుసుకోండి. తర్వాత ఆ పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి మానయ్య సార్ గారు కూడా వాళ్ళు సన్మానం చేయాలి. అంజిరెడ్డి సార్ ధన్యవాదాలు. ముందుకు రండి సార్. వరకు ఈ కార్యక్రమాన్ని ముగించాల్సి ఉంటుంది. ధన్యవాదాలు సార్. రండి sir. Meet
50 years Golden Jubilee celebrations conducted by 1975-76 SSC batch of ZPHS Jogipet old students. Kabaddi, Kho-Kho, Volleyball tournament for the year 2025-26 open.
క్రీడా ప్రతిజ్ఞ 76వ 75-76వ సంవత్సరంలో 10వ తరగతి బ్యాచ్ 50 వసంతాల స్వర్ణోత్సవ క్రీడోత్సవాలలో పాల్గొనుచున్న మేము విధేయతతో క్రీడా నియమావళి పట్ల గౌరవముతో నిజమైన క్రీడా స్ఫూర్తితో దేశ గౌరవం మరియు క్రీడల యొక్క ఉన్నతిని పెంచుతూ క్రీడోత్సవాలను విజయవంతం చేయగలమని ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై హింద్, జై భారత్.
Sir, sir, చెప్పండి. Tail. Toss win by Jogipet.
ఇక్కడ కూర్చోండి,
Choice score.
ఇటు పక్క కూర్చోండి.
పోతా పోతా పోతా. One point B team. Red safe. Raider safe. Raider out. Raider safe. Raider safe.
స్టార్ట్ మనం ఇప్పుడు స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు.